శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఉగాది పంచాంగమునందు మకర రాశి జాతకుల యొక్క ఫలితాలను ఈరోజు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మకర రాశిలో వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అదేవిధంగా అవమానం ఐదుగా ఉంది. అయితే ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మకర రాశి వారు శని మూడో స్థానంలోకి వెళ్తుంది. శనీశ్వరుడు మూడో స్థానంలోకి వెళ్ళడం వలన వీరికి మంచి ప్లస్ పాయింట్గా ఉంటుంది. ఏంటి ఆ ప్లస్ పాయింట్ అంటే, వీరికి గతంలో ఉన్న అప్పులు మొత్తం క్లియర్ అవుతాయి, అవి ధనవంతులుగా మారతారు. అదేవిధంగా విద్యార్థులకైతే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, వాళ్ళు అనుకున్న రంగాల్లో విజయం సాధిస్తారు. కొందరు మెడికల్లో నీట్ ర్యాంక్ సాధించాలని, కొందరు ఇంజనీరింగ్లో ఐఐటీలో ర్యాంక్ సాధించాలని, అదేవిధంగా సివిల్ సర్వీసెస్ పిల్లలైతే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ సాధించాలని, అదేవిధంగా పండితులైతే వాళ్ళ రంగంలో బాగా రావాలని, అదేవిధంగా సినీ రంగం వాళ్ళు అయితే సినీ హీరోలుగా స్టార్లుగా నిలబడతారు. అదేవిధంగా గొప్ప గొప్ప రాజకీయ నాయకులైతే గొప్ప గొప్ప నాయకులు ఎదుగుతారు. అదేవిధంగా ఇంతవరకు మకర రాశి వారికి ఎవరికైతే నూతన గృహం ఉండదో వాళ్ళు సొంత ఇంటిని నిర్మించుకునే అవకాశం కూడా ఉంది. అయితే ఇంకోటి ఉంది ఇక్కడ, ఈ సంవత్సరం ఈ ఉగాది పంచ ఉగాది పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మకర రాశి వారిది చాలా అద్భుతమైన జాతకంగా చెప్పొచ్చు. ఏంటి అద్భుతమైన జాతకం అంటే, వీరు వీరు ఏం చేస్తారంటే తృతీయ శనీశ్వరుల వల్ల వీరి యొక్క కుటుంబ గౌరవం పెరుగుతుంది, అప్పులు బాధలు తీరుతాయి, ఆర్థికంగా బలపడతారు. అదేవిధంగా ధనానికి ఇంక ఇబ్బంది ఉండదు, వాళ్ళకి డబ్బు వచ్చేస్తుంది. అయితే ముఖ్యంగా వీళ్ళు చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే, మకర రాశి వారు ఈ సంవత్సరం దక్షిణ దిశలో ఇంట్లో కానీ తూర్పు దిశ ఇంటిలో కానీ ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే సర్వాన్ని కోల్పోతారు. మకర రాశి వారు ఈ సంవత్సరం ఉండవలసిన ఇంటి దిశ వచ్చేసి ఉత్తర దిశలో ఉన్నట్లయితే మీకు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు, దీంట్లో ఎటువంటి సందేహమే లేదు.
అదేవిధంగా ఈ మకర రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గౌరవ అభిమానములు అంతంత మాత్రంగానే ఉంటాయి. అంటే మీరు అనుకున్నంత స్థాయిలో ఉండవు. దానికి ఈ స్థాయిని పెంచాలంటే కొన్ని పూజలు చేయించుకోవాలి. అదేవిధంగా ఆరోగ్యం మీరు కొంతవరకు పర్వాలేదనిపించినా ఫైనల్గా బాగానే ఉంటుంది. అదేవిధంగా మధ్య మధ్యలో ఆర్థిక సమస్యలు వస్తాయి. మధ్య మధ్యలో ఆర్థిక సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యలు కూడా మీరు పూర్తి చేయగలరు. అదేవిధంగా విద్యార్థులైతే వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు గన్ షాట్గా వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు అయితే మొదట చాలా బాగుంటాయి, ద్వితీయార్థంలో కొద్ది స్లోగా ఉంటాయి. దీనికి రెమెడీస్ చెప్తాను లాస్ట్లో, మళ్ళీ అవి మళ్ళీ కూడా మీరు రీపికప్ అవుతారు, ఇబ్బంది లేదు. వృత్తి ఉద్యోగాలకి నూతన అవకాశాలు వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ పిల్లలు ఉన్నారు, జాబ్ కావాలా, సాఫ్ట్వేర్ రంగంలో జాబ్ వస్తుంది. అదేవిధంగా బాగా చదువుకొని ఉంటారు, ఏదో ఒక ఫీల్డ్లో స్థిరపడాలా, ఏదో ఒక జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్థిరాస్తుల లిటిగేషన్ ఉన్న పొలాలు ఏవైతే ఉన్నాయో, స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం మీరు దూరంగా ఉండండి. అంటే స్థిరాస్తుల విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వ్యవసాయదారులకు కార్మికులకు మధ్య అంటే మధ్య అంటే యావరేజ్ ఫలితాలు ఉంటాయి. వ్యవసాయదారులకు కానీ కార్మికులకు కానీ యావరేజ్ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మకర రాశి వారు ఇంకొక ఏంటంటే విషయాలు ఏంటంటే మకర రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ నెల ఎలా ఉండబోతుంది అంటే మీకంటే మీ చిన్నవారి వద్ద సలహా సహాయ సహకారాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ పగ ప్రతీకారాల వలన లేనిపోని గొడవలు అవుతాయి. ఆ లేనిపోని గొడవలు అయినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆలోచన తగ్గి ఆవేశం పెరుగుతుంది. అప్పుడు మీకంటే మీ చిన్నవారు మీకు సహాయపడతారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు బాగా డెవలప్మెంట్ ఉంటుంది మీకు. అంటే చాలా స్పీడ్గా ఉంటుంది. ఇంకోటి ఇంకో సమస్య ఉంది ఇక్కడ, మీకు ఎంత ఆదాయం వచ్చినా సరే ఖర్చును మాత్రం మీరు నియంత్ర నియంత్రించలేకపోతున్నారు. ఇక్కడ ఇక్కడ వృత్తి వ్యాపారాల్లో డబ్బు వచ్చినా సరే, వ్యాపార రంగంలో డబ్బులు వచ్చినా సరే, ఎంత ఆదాయం ఉన్నా సరే ఖర్చును మీరు నియంత్రించుకోలేకపోతారు. దాన్ని కొద్దిగా నియంత్రించుకోండి. అదేవిధంగా వ్యాపారంలో నిర్వహించు కొనేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శక్తికి తగ్గట్టుగానే ఖర్చు పెట్టాలి. వాళ్ళ స్థాయికి పెంచి రుణాలు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ స్థాయిని బట్టి రుణాలు చేయండి, వాళ్ళ శక్తికి తగ్గట్టు వ్యాపారాలు చేయండి. లేనిపోని వ్యాపారాలకు వెళ్ళి మీరు అప్పుల పాలు అవ్వద్దు.
అదేవిధంగా మే నెల వచ్చేసరికి కొన్ని లేనిపోని సమస్యలు మీకు పెరుగుతాయి. అదేవిధంగా మీ దూర బంధువుల నుంచి ఒక దుర్వార్త వింటారు. ఆ దుర్వార్త వలన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ వ్యవహారాల యందు మీ భాగస్వామి అంటే మీ భార్య యొక్క ఆధిపత్యం పెరిగి, అదే ఆడవారైతే మీ భర్త యొక్క ఆధిపత్యం పెరిగి మీరు ఇరుకునబడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కుటుంబ వ్యవహారాల్ని మీరు చాలా చక్కగా పరిశీలించుకోవాలి. అదేవిధంగా నూతన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో కొంతకాలం వాటిని వాయిదా వేయండి. కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళొద్దు. ఉన్న వ్యాపారాన్ని సక్రమంగా చేసుకోండి. అదేవిధంగా జూన్ నెల తీసుకున్నట్లయితే మీకు వస్తువుల్లో కానీ వాహనములతో కానీ నెలంతా జాగ్రత్తలు పాటించాలి. అంటే ఇక్కడ వాహనంలో ఎవరైతే డ్రైవింగ్ వస్తువులు డ్రైవింగ్ చేయొద్దు, మీరు డ్రైవర్ని పెట్టుకొని మీరు వెళ్ళండి. అదేవిధంగా మీ ఆదాయం పెరుగుతుంది జూన్ నెలలో, డబ్బు వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా కొందరు మీ ఫ్రెండ్స్ వచ్చేసి దీనికంటే ఇంకా మంచి బిజినెస్ ఉంది చేద్దామని చెప్తారు. వాళ్ళని దూరంగా పెట్టండి. మీ వృత్తిని కానీ ఉద్యోగాలను కానీ మార్చొద్దు. జూన్ నెలలో పనికి మాలిన ఫ్రెండ్స్ వస్తారు మీ దగ్గరికి, వాళ్ళని దూరంగా పెట్టండి. మీ వ్యాపారమే మీరు చేసుకోండి. అదేవిధంగా జూలై నెల వచ్చేసరికి మీకు బాగా కోపతాపాలు పెరిగిపోతాయి, విపరీతమైన కోపాలు వస్తాయి. అనవసరంగా నోటు దూల వల్ల కొన్ని సమస్యలు కొని తెచ్చుకొని మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళే అవకాశం ఏర్పడుతుంది అనమాట. అంటే అనవసర ప్రయాణాలు చేయవలసి వచ్చింది వస్తుంది. అందువల్ల మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే మీరు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల మీరు కోపాన్ని మాత్రం పక్కా కంట్రోల్ చేసుకోండి. అదేవిధంగా మీ కుటుంబంలో అనుభవజ్ఞులు ఎవరైతే ఉంటారో పెద్దవారు, వాళ్ళ యొక్క సలహా తీసుకొని వాళ్ళని గౌరవించండి. అదేవిధంగా మీరు కోపతాపాలకు వెళ్తే మీ బంధువులు కానీ మిత్రులు కానీ మీ మీద దాడి చేస్తారు, విమర్శలు చేస్తారు. ఆ విమర్శలు తట్టుకోలేరు. అందువలన మీరు జూలై నెలలో కోపడద్దు, ప్రశాంతంగా ఉండండి. ఇక్కడ అదేవిధంగా ఆగస్ట్ నెలలో ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుందనే విషయం చూసినట్లయితే వీరికి మానసికమైనటువంటి సమస్యలు వస్తాయి. మానసికమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు అధైర్యపడద్దు. మీరు అని అధైర్యపడినట్లయితే మళ్ళీ లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ధైర్యంగా నిలబడండి. ఇక్కడ మీ కుటుంబ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సహాయ సహకారాలు అందిస్తారు, మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతారు. ఇక్కడ మీరు ఉండవలసిందంటే మానసిక స్థితిని మెరుగుపరుచుకొని ధైర్యంగా ఉండండి. మీ కుటుంబం యొక్క సలహాలు తీసుకోండి.
అదేవిధంగా కోర్టు కేసులు సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఆగస్టు నెలలో వాయిదా వేసుకోండి. మీరు కోర్టు కేసులకి వెళ్ళొద్దు, వాయిదా వేయండి. కోర్టు కేసు వెళ్ళినట్లయితే మీకు శిక్ష పడే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా సెప్టెంబర్ నెల తీసుకున్నట్లయితే చేపట్టిన పని మీరు ఎటువంటి పరిస్థితులు పూర్తి చేసి తీరుతారు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్తోనూ, ఆప్తులతోనూ, కుటుంబ సభ్యులతోనూ ఉత్సాహంగా గడుపుతారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. మీరు గతంలో మీ స్నేహితులతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలతో కానీ గొడవ పడి ఉంటారు. ఆ గొడవను పక్కకు వదిలేయండి. లేనిపోయిన పౌరుషాలకు వెళ్ళొద్దు. వాళ్ళందరితో కలిసిమెలిసి జీవించండి, మీకు చాలా బాగుంటుంది. అంటే గత గొడవలను ఇప్పుడు బయటకు తేవద్దు. మీరు ఎటువంటి పరిస్థితులు వాళ్ళతో కలిసిమెలిసి జీవించండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇతరుల వ్యవహారాల ముందు ఉద్రేకంగా మాత్రం మీరు ముందు సాగద్దు, మీరు ప్రశాంతంగానే ఉండండి. అదేవిధంగా మీ వృత్తి వ్యాపారాల్లో మీరు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారు లౌకికంగా ప్రదర్శించండి. నవ్వుతా మాట్లాడండి, నవ్వుతా బిజినెస్ చేసుకోండి, నవ్వుతూ ఉద్యోగాలు చేసుకోండి. అంతేగాని కోపతాపాలకు వెళ్ళొద్దు. కోపతాపాలు పెడితే లేనిపోయిన ఇష్యూస్ పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా అక్టోబర్ నెల తీసుకున్నట్లయితే అయితే విపరీతంగా కష్టపడి మీరు అనుకున్న పనులు మాత్రం పూర్తి చేస్తారు, దాంట్లో డౌటే లేదు. అదేవిధంగా మీ సంతానం, మీ కొడుకులు కుమారులు పనులు ఏవైతే ఉన్నాయో మొత్తం కంపల్సరీ పూర్తి చేసేస్తారు. అంటే వాళ్ళకి మా కొన్ని సమస్యలు ఉంటాయి. అంటే పెళ్ళైన వాళ్ళకైతే భర్త సమస్య, లేకపోతే మా మగబిడ్డకైతే ఆడ కోడలతో సమస్య, అదేవిధంగా చదువుకునే వాళ్ళకైతే విద్యార్థులకైతే ఎడ్యుకేషన్ సమస్య, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా తీర్చేస్తారు. అదేవిధంగా పెళ్లి కాని వాళ్ళైతే మకర రాశి వాళ్ళు ఉన్నట్లయితే వివాహ యత్నాలకి నిశ్చితార్థం దిశగా పావులు వలుగుతాయి. అంటే నిశ్చితార్థాలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మీ ఆరోగ్యము క్రమక్రమంగా మెరుగుపడుతుంది. అదేవిధంగా ఫైనాన్స్ కూడా క్రమక్రమంగా పెరిగి మంచి మార్పులు చూస్తారు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు విదేశీ ప్రయాణం చేస్తారు. విదేశీ ప్రయాణం చేసి జీవితాన్ని ఎంజాయ్ చేసే అవకాశం కూడా ఉంది. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా నవంబర్ నెల తీసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ నవంబర్ నెలలో మీకున్న అప్పులన్నీ తీరిపోయే అవకాశం ఉంది. వృత్తి వ్యాపార రంగాలందు క్రమాభివృద్ధి ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వస్తాయి. ప్రభుత్వం మీకు అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారాల యందు మీ డబ్బు పెరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే వాళ్ళ జీతం పెరుగుతుంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళ జీ వాళ్ళ శాలరీస్ పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారం చేసే వాళ్ళకైతే వాళ్ళ వ్యాపారం విపరీతంగా పెరుగుతుంది. అందువల్ల నవంబర్ నెల విశ్వావసునామ సంవత్సరం మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందనే విషయం తీసుకున్నట్లయితే మీకు ఇంట బయట కూడా కొంత సంయమనంతో వ్యవహరించాలి. మీరు సంయమనంతో వ్యవహరించకపోతే లేనిపోని చికాకులు మీరు మెళ్ళ వేసుకోవాల్సి వస్తుంది. మీ శ్రమల వల్ల ధన వ్యయం, అదేవిధంగా వివాదాల వల్ల మనశ్శాంతి ఉండదు. అదేవిధంగా మీ అన్నదమ్ములతో కానీ అక్కచెల్లెలతో కానీ లేనిపోని పేచీలు వస్తాయి. ఈ పేచీల వల్ల లేనిపోని తలనొప్పులు, గొడవలు అవుతాయి. అదేవిధంగా మీరు ఇంపార్టెంట్ ఇష్యూ, ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో రాష్ట్రాధిపతి శనీశ్వరుడు కాబట్టి మీరు దక్షిణ దక్షిణ ఇంటిలో ఉంటే మీకు ప్రాణగండం ఉంది. తూర్పు దశ ఇంట్లో ఉంటే మీరు అప్పులు జీవితాంతం తీరవు. ఎటువంటి పరిస్థితులు మీ సొంత ఇల్లు ఏదైనా సరే మీరు ఉత్తర దిశను ఉన్న ఇంటిలో మాత్రం ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత ప్రయత్నించినా సరే మకర రాశి వారు ఉత్తర దశ ఇంటిలో ఉండకపోతే మీ అప్పులు తీరవు, అప్పులు పెరుగుతూనే ఉంటాయి. తూర్పు దిశలో ఉన్న ఇంటిలో ఉంటే మీకు ఆరోగ్య సమస్యలు తీరవు, అవి ఇంకా పెరుగుతూనే ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఉత్తర దశ ఇంటిలోకి ఎటువంటి పరిస్థితుల్లో మకర రాశి వారు మారవల మారవలసిందిగా కోరుతున్నాం డిసెంబర్ లోపు, లేకపోతే రుణ బాధలు తీరవు. ఇది ఇంపార్టెంట్ ఇష్యూ. అదేవిధంగా మీకు జనవరి నెల వచ్చేసరికి కొంత వెసులుబాటు వస్తుంది. అదేవిధంగా ఆత్మీయుల సంఖ్య పెరుగుతుంది. మీరు చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. మీకు ద్వితీయార్థం నుంచి మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు అదనపు బాధ్యతలు కూడా పెరుగుతాయి అన్నమాట. అంటే మీకు బాధ్యత పెరుగుతుంది, సంపాదన కూడా పెరుగుతుంది. అదేవిధంగా అనవసర విషయాలపై మాత్రం మీరు అనాసక్తి చూపొద్దు. అదేవిధంగా ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జనవరి నెలలో మీకు పరోక్ష శత్రువులచే కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే మీ ముందే మంచిగా మాట్లాడతారు, మీ వెనకాలకి వెళ్ళి గోతులు దవ్వుతారు అనమాట. వాళ్ళే పరోక్ష శత్రువులు. ఎదురుగా ఉండే శత్రువుతో మనం పోరాడొచ్చు, కానీ పరోక్ష శత్రువుతో పోరాడలేము, వాడెవడో మనకు తెలియదు. అందువల్ల ఏంటంటే ఆ టైంలో మీకున్నటువంటి సీక్రెట్స్ కానీ ప్రైవసీ కానీ మీ బంధువులతో కానీ మీ స్నేహితులతో కానీ ఎవరితో చర్చించకూడదు. మీరు మీరే ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకోండి. దానివల్ల చాలా ప్లస్ అవుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి నెల కానీ తీసుకున్నట్లయితే శ్రమ ఎక్కువ చూపవలసి ఉంటుంది. కుటుంబం వ్యక్తుల తీరు కూడా కొన్ని విషయాల్లో సందేహంగా ఉంటుంది. మీ కుటుంబంలో మీ అన్నదమ్ములు కానీ, అప్పచెల్లెలు కానీ, కన్న తల్లి కానీ, తండ్రి కానీ, అదొక అత్తమామలు కానీ, బావబామదులు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తారు. ఈ కుటుంబ వ్యక్తుల నుంచే మీకు ప్రమాదం ముంచి ఉంది. అదేవిధంగా రుణభారం పెంచకుండా చూసుకోండి. రుణం పెరిగినట్లయితే మీరు మళ్ళీ దాన్ని తీర్చలేరు. అందువల్ల రుణాలు చేయొద్దు. ఖర్చులను నియంత్రణ చేసు నియంత్రణ చేసుకోండి. దానివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా మార్చి నెల తీసుకున్నట్లయితే మీరు ఏ పనులు అయితే చేపడతారో ఆ పనులన్నీ కూడా నిదానంగా జరుగుతాయి. అంటే నత్తనడకన సాగుతాయి. ఇంట బయట మీకు మాట పట్టింపులు పెరుగుతాయి. అదేవిధంగా మీ మాటకు కూడా విలువ తగ్గుతుంది. అప్పుడు అదేవిధంగా మీ ఆత్మీయ వర్గం మీకు సహాయపడుతుంది. మీరు వృత్తి ధర్మము, మీరు ఏదైతే వృత్తి చేస్తారో ఆ వృత్తి కాకుండా వేరే వృత్తి చేయవలసి వస్తుంది. దానివల్ల మీకు లేనిపోని చికాకులు వస్తాయి. మీకు నా మీకు నచ్చిన వృత్తి కాకుండా నచ్చని వృత్తిలోకి వెళ్ళినప్పుడు మీకు అర్థం కాక సమస్యలు వస్తాయి. ఆ సమస్యలను తట్టుకొని మీరు నిలబడాలా. అదేవిధంగా మీరు ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మార్చి నెలలో ఎటువంటి పరిస్థితుల్లో మీరు సమయానికి భోజనం చేయండి, సమయానికి భోజనం చేయండి, సమయానికి నిద్రపోండి, అనవసర విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దు. లేకపోతే కాలాతీత సమయాల భోజనాలు చేయటం వల్ల మీ గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అదేవిధంగా గుండెపోటు, అదేవిధంగా క్యాన్సర్ ప్రమాదం ఉంది. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో మీరు సమయానికి భోజనం చేయండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అయితే ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం బాగుండాలంటే ఏం చేయాలి అంటే, ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం బాగుండాలంటే ముఖ్యంగా మీరు చేసిన పని ఏంటంటే, మీకు కంచిలోని అంటే మన కాంచీపురంలోని అక్కడ ఏకాంబరేశ్వర స్వామికి అభిషేకం, అమ్మవారి కుంకుమ పూజ చేయాలి. అదేవిధంగా మందపల్లి శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలి. దానితో పాటు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, మీ ఇంటి నందు కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, లేకపోతే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, ఏదో ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ పీఠంలో కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించినట్లయితే మీకు ఎంతో మేలు జరుగుతుంది. కొందరికి అవకాశం లేని వాళ్ళు ఏం చేయాలంటే, మూగజీవులు కుక్కలకి, కాకులకి, ఆవులకి, కోతులకి ఆహారాన్ని అందించినట్లయితే వారికి కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ మకర రాశి వారు కంపల్సరీ ఒక కుక్కని పెంచండి. ఆ కుక్కకి డైలీ ఆహారాన్ని పెట్టండి, మీకు చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి ఎక్కువగా మామిడాకులు కొడతా ఉండండి. మామిడాకులు కొడుతుంటే మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని తీస్తుంది, తీరుస్తుంది. అదేవిధంగా మీ ఇంటిని పసుపు నీటితో తుడుచుకోండి, చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా విధవలు ఎవరైతే ఉంటారో, భర్త లేని వాళ్ళు, అదేవిధంగా వారికి మీరు కొంత సహాయం చేయండి, ఆహారానికి కానీ వస్త్రానికి కానీ, అదేవిధంగా వాళ్ళకి ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా సరే ఆరోగ్యానికి కానీ మీ సహాయం చేయండి, మీకు చాలా మేలు జరుగుతుంది.